డిన్నర్ టైం అయ్యేసరికి పల్లవి వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇటు వైష్ణవి ఏమో సైగలు చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న అక్షితతోని స్టార్ట్ చేసి స్టార్ట్ చేయి అన్నట్టుగా ఇక అక్షిత స్టార్ట్ చేస్తుంది. తాతయ్య గారు మీకు చెప్పడం మర్చిపోయాను, కాలేజ్లో మాకు విచిత్ర కళ్యాణం అని చెప్పి ఒక నాటకం స్టార్ట్ అయింది కదా అని చెప్పి అనగానే అప్పుడు ఆదిత్య అది స్టార్ట్ అయింది ఎన్ని రిహార్సర్లు అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అదే పెద్దనాన్న గారు రేపే లాస్ట్, రేపు లాస్ట్ పర్ఫామ్ చేస్తే అయిపోయినట్టే. అయితే ఏమైందంటే కాలేజ్లో పల్లవి సరిగ్గా నటించకపోయేసరికి తన్ని పీకేసి నన్ను మెయిన్ క్యారెక్టర్ పెట్టారు. ఇప్పటిదాకా పల్లవి మెయిన్ క్యారెక్టర్, ఇప్పుడు నేను మెయిన్ క్యారెక్టర్ అని చెప్పి అన్నంతోని అప్పుడు గుండమ్మ తినేటప్పుడు కాలేజ్లో విషయాలు ఎందుకు అక్షిత అని చెప్పి అంటుంది. అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి ఏంటి పెద్దమ్మ, అదే పల్లవి ఏ చిన్న విషయం చెప్పినా నేను అందులో విన్నాను ఇందులో విన్నాను అంటే ఆహా ఓహో అని చెప్పి నోరు తెరిచి మరీ వింటారు. నేను చెప్తే మాత్రం ఎందుకు ఎందుకు చెప్తున్నావు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, ఆ విషయాలు ఇప్పుడు ఎందుకు అని చెప్పి అంటారు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక వైష్ణవి కూడా అందుకుని ఎప్పుడు చూసినా నా కూతురు మీద పడి ఏడుస్తావేంటి గుండమ్మ, తను ఏదో ఆనందంలో కాలేజ్లో జరిగిన తనకు సంతోషమైన విషయం చెప్తుంది వాళ్ళ తాతయ్యతోని, దానికి కూడా నీకు తప్పేనా అని చెప్పి అడుగుతుంది వైష్ణవి. అప్పుడు పల్లవి అంటుంది, నేనేదో సరిగ్గా నటించక కాదు నన్ను అక్కడి నుంచి తీసేసింది. అసలు నన్ను తీసేసింది ఏంటంటే నీకు తగ్గ మేనేజ్మెంట్ వచ్చింది కదా కాలేజ్లో, నీకు ఫేవర్గా మీ ఆంటీ, అందుకని నీకు తగ్గట్టుగా నన్ను తీసేశారు. నువ్వేదో సూపర్ డూపర్గా చేసావని నేను చేయలేదని నన్నేమి తీయలేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏదో ఒకటి చెప్పాలిగా, చెప్పుకో చెప్పుకో కవర్ చేసుకో అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడ ఉన్న శ్రీనివాసరావు అంటారు, అమ్మ అక్షిత నువ్వు నీకు మెయిన్ క్యారెక్టర్ వచ్చింది, మా అందరికీ సంతోషమే, సరే అయితే ముందు తినండి, రేపు ఫైనల్ ఎపిసోడ్ అంటున్నావు కదా బాగా నటించు అని చెప్పి ఆ తాతయ్య గారు చెప్తారు. ఆ తర్వాత ఇటు వైష్ణవి అటు అక్షిత రెడీ అయ్యి సుమలత వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. ఇక అక్కడ శాన్వి కూడా ఉంటుంది. ఇక వీళ్ళు నలుగురు ఒక రూమ్లో నుంచి మాట్లాడుతూ ఉంటారు. ఇక సుమలత ఏమో తను గుండమ్మ చాలా అవమానిస్తుంది కదా రోడ్డు మీద, ఇక తలుచుకొని ఇక కోపంగా గుండమ్మ మీద రగిలిపోతూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఏంటి సుమా నువ్వు చేసిన పని, అసలు నువ్వు కాలేజ్ని టేక్ ఓవర్ చేసావు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ పల్లవిని అసలు పల్లవి వల్ల నా కూతురు ఎంత ఇబ్బంది పడుతుందో ఆ కాలేజ్లో, ఎలాగో అలా పల్లవిని తీసేస్తావు కదా అని చెప్పి అనుకుంటే ఇప్పుడు తీసుకొచ్చి ఆ గుండమ్మను కూడా తీసుకొచ్చి పెట్టావు, అసలు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట వైష్ణవి. అప్పుడు శాన్వి అంటుంది, పల్లవి అంటే అక్షితకి కోపం ఓకే, మరి గుండమ్మని ఎందుకు మీ కోపం అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఆ పల్లవి మామూలుది కాదు, ప్రతిసారి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇక పల్లవికి ఫుల్ సపోర్ట్ ఈ గుండమ్మ, అందుకే ఒక ఇద్దరు ఒకటే దగ్గర ఉంటే మా కూతుర్ని ఏడిపించుకొని తింటారు, అందుకే చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట వైష్ణవి. ఇక అప్పుడు సుమలత అంటుంది, అది నా పొరపాటే, కంప్లీట్లీ my mistake, నా మిస్టేక్ వల్ల గుండమ్మని అపాయింట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే తను ఏదో ఒక తప్పు చేయకపోదు, అప్పుడు నేను ఖచ్చితంగా తీసేస్తాను, అటు పల్లవిని అటు గుండమ్మని ఇద్దరిని ఒకేసారి తీసే బాధ్యత నాది అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, నీ కొడుకు నా కూతురు ఇద్దరు మంచి పేరు, వాళ్ళిద్దరూ ఎప్పుడు కలకాలం అలాగే ఉండాలి అంటే ఇదిగో ఈ పల్లవి కావాలని చెప్పి నీ కొడుకు దగ్గర దగ్గర అవ్వాలని చెప్పి చరణ్ని దగ్గర చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. సో ముందు ఇటు గుండమ్మని అటు పల్లవిని ఎలాగైనా దూరం చేయాలి మనం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా అటు పల్లవిని గుండమ్మ నుంచి కాలేజ్ నుంచి తీసేస్తాను అని చెప్పి సుమలత మాటిస్తుందనమాట వైష్ణవి అక్షిత వాళ్ళకి. ఇక నెక్స్ట్ డే కాలేజ్లో కాంపిటీషన్ కదా, ఇటు వైష్ణవి కూడా వెళ్తుందనమాట కాలేజ్కి. ఇక అక్కడ చరణ్, చరణ్ ఫ్రెండ్స్, అలాగే అక్షిత, అక్షిత ఫ్రెండ్స్ ఉంటారు. ఇక అక్షిత అంటుంది, ఈరోజు నేను ఎంత బాగా నటిస్తానంటే చూడు, ఇన్ని రోజులు నేను నటించక మన కాలేజ్కి అస్సలు డ్రామాలో ఒక్క ప్రైజ్ కూడా రాలేదు. ఇక నేను అక్షిత నేను వచ్చాను కదా, ఖచ్చితంగా ప్రైజ్ మనకే, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటే, అవును బేబీ నీ వల్ల ఖచ్చితంగా కాలేజ్కి ప్రైజ్ వస్తుంది అని చెప్పి ఆల్ the best అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడే అక్కడికి పల్లవి వచ్చి, అక్షిత కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, నువ్వు మంచిగా నటిస్తే కాలేజ్కి పేరు వస్తుంది, నీ పిచ్చి పనులతో ఇలాగే ఏదో ఒకటి చేసావనుకో అక్కడ కూడా మన పరువు పోయేది, మన కాలేజ్దే, అది గుర్తుపెట్టుకో అని చెప్పి అంటూ ఉంటే ఇక గీత కూడా అవును నువ్వు మరీ ఓవర్గా చేస్తున్నావు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు మంచిది కాదు అని చెప్పి అక్షితకి చెప్తూ ఉంటుంది. నాకు ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. ఈలోపు రూమ్లో నుంచి బయటకు వస్తుందన్నమాట సుమలత. ఏ వైష్ణవి నువ్వు కూడా వచ్చావా అనగానే, ఈరోజు మన పిల్లలది కాంపిటీషన్ ఉంది కదా, డ్రామా కాంపిటీషన్ చూడడానికి వచ్చాను అని చెప్పి ఇక వైష్ణవి అంటూ ఉంటుంది. అవును లాస్ట్ వరకు ఉండు కలిసి చూస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఈలోపు అక్కడికి గుండమ్మ వస్తుందన్నమాట. గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి సుమలతని విష్ చేస్తూ ఉంటే ఇక సుమలత ఏం పట్టించుకోదు. ఇక గుండమ్మ కూడా ఏం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక సుమలత అటు వైష్ణవి అక్షిత ఒకరినొకరు చూసుకొని నవ్వుతూ ఉంటారు, గుండమ్మకి ఇలాగే అవమానం జరగాలి అన్నట్టుగా. ఈ లోపల కారు చాగుతుందన్నమాట వాళ్ళ ముందు. అయితే ఇక డ్రామా కాంపిటీషన్కి చీఫ్ గెస్ట్గా ఇక జయలలిత మేడంని ఇన్వైట్ చేస్తారనమాట. ఇక బొకే ఇచ్చి welcome madam అని చెప్పి సుమలత ఇన్వైట్ చేస్తారు. ఆ తర్వాత జయలలిత మేడంకి ఈ అబ్బాయి నా బాబు కొడుకు అని చెప్పి చరణ్ని కూడా పరిచయం చేస్తుంది. ఆ తర్వాత ఇక లోపలికి రండి మేడం అని చెప్పి లోపలికి తీసుకొస్తూ ఉంటే ఇక గుండమ్మ welcome madam అని చెప్పి జయలలితకి welcome చెప్పడంతో ఇక అప్పుడు జయలలిత గుండమ్మని కనిపెడుతుంది. అరే గుండమ్మ గారు మీరా, మీరు అసలు నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను, మీలాంటి వాళ్ళని నిజంగా చాలా రేర్ పర్సన్స్ ఉంటారు, అసలు లావుగా ఉన్న వాళ్ళు డ్యాన్స్కి కానీ దేనికి ఏ ఫీల్డ్కి పనికిరారు అని చెప్పి చాలామంది అపోహ, కానీ మీరు ఆ అపోహని బ్రేక్ చేశారు. మీరు లావుగా ఉన్నా సరే పట్టుదల ఇంపార్టెంట్ అని చెప్పి జనాలకి ప్రూవ్ చేశారు. అసలు సుమలత గారు మీకు గుండమ్మ గారి గురించి తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట జయలలిత. ఆ తెలీదు అన్నట్టుగా తలూపుతుంది సుమలత. అప్పటిక తన గొప్పతనం చెప్తూ ఉంటుంది, గుండమ్మ గొప్పతనం అసలు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అండి ఈవిడ, అసలు తిను గొప్ప సింగర్ డాన్సర్ నిజంగా అని చెప్పి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది గుండమ్మ గురించి. ఇక వైష్ణవి అక్షిత మొహం మార్చుకుంటారు, ఇక సుమలత కూడా. ఆ తర్వాత ఏంటండి మీరు ఇక్కడ ఉన్నారు అని చెప్పి జయలలిత గుండమ్మని అడుగుతూ ఉంటే ఈవిడ ఈ కాలేజ్లోనే వర్క్ చేస్తున్నారు అని చెప్పి ప్రిన్సిపల్ చెప్తుండడంతో అప్పుడు జయలలిత మీరు ఇక్కడ వర్క్ చేయడం ఏంటండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు గుండమ్మ నేనేది అంటే జస్ట్ జనాలకి నేర్పించడం కోసమే నేను ఇక్కడ జాయిన్ అయ్యాను, ఏదో శాలరీ కోసం అయితే జాయిన్ అవ్వలేదు, నలుగురికి కళ అనేది చెప్పాలి కదా, అందుకని నేను ఇక్కడ జాయిన్ అయ్యాను అని చెప్పి గుండమ్మ చెప్పడంతో నిజంగా మీ ఆలోచన చాలా గ్రేట్ అండి, పదండి అని చెప్పి ఇక అందరూ ఇక సెమినార్ హాల్కి వెళ్తారు. ఇక అందరూ కూర్చుంటారనమాట వరుసగా. ఆ తర్వాత ఇక యాంకర్ ఏమో జయలలిత మేడంని ఇన్వైట్ చేస్తుంది స్టేజ్ మీదకి. ఇక సుమలత స్టేజ్ మీదకి వచ్చి ఇక సత్కారం చేస్తారనమాట షాల్ కప్పి. ఆ తర్వాత ఇక జయలలిత మేడము తను ఇక కాంపిటీషన్కి చీఫ్ గెస్ట్గా కూర్చుంటారనమాట స్టేజ్ మీద. మొత్తానికి త్రీ కాలేజెస్ తరపు నుంచి డ్రామా కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక ఫస్ట్ కాలేజ్ నుంచి డ్రామా కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. మరోపక్క ఇక చీర సెట్ చేస్తూ ఉంటుందన్నమాట ఒక రూమ్లో అక్షిత, ఇక అక్ష ఫ్రెండ్ అటు చరణ్ వాళ్ళు కూడా ఉంటారు. ఇక కాలేజ్ రూమ్లోకి వస్తారనమాట లెక్చరర్. ఏంటమ్మా అక్షిత ఇంకా రెడీ అవ్వలేదా, ఇప్పుడు ఆల్రెడీ కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయింది, సెకండ్ వేరే కాలేజ్ వాళ్ళు, థర్డ్ మనదే, నువ్వు ఇంకా రెడీ అవ్వకపోవడం ఏంటి అని చెప్పి అసలు ముందు కాన్ఫిడెంట్గా ఉన్నావా లేదా అని చెప్పి లెక్చరర్ అనడంతో ఇక అక్కడే పల్లవి కూడా ఉంటుంది. ఇక అక్షిత అంటుంది, ఏంటి సార్ పదే పదే చిరాకు తెప్పిస్తున్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నావా లేదా అని, నేను మార్నింగ్ నుంచి కాన్ఫిడెంట్గానే ఉన్నాను సార్, చిరాకు తెప్పిస్తున్నారు మీ మాటలతోని అని చెప్పి గట్టిగా అక్షిత లెక్చరర్ మీద అరుస్తూ ఉంటే అప్పుడు పల్లవి, ఏ అక్షిత బుద్ధుందా లేదా, చంప పగలు కొడతాను, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదా నీకు, లెక్చరర్ గారితో ఇలాగైనా మాట్లాడేది, ఆయన ఉద్దేశం నువ్వు కాన్ఫిడెంట్గా లేవని కాదు, మన కాలేజ్ పేరు నిలబెట్టాలి అని చెప్పి పదే పదే అండం, అంతకు మించి ఇంకేం లేదు, సారీ సార్ అని చెప్పి పల్లవి అన్నంతో సరే అమ్మా త్వరగా రెడీ అవ్వు అని చెప్పి లెక్చరర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక పల్లవి అంటుంది అక్షతతోని, ఈ ఎవరితో ఎలా మాట్లాడాలో ముందు తెలుసుకో పద గీత అని చెప్పి అక్కడి నుంచి పల్లవి గీత వెళ్ళిపోవడంతో ఇక అక్షత ఫ్రెండ్స్ అంటారనమాట అక్షతతోని, ఏంటి అక్షత మళ్ళీ గుండమ్మ సారీ మళ్ళీ పల్లవి నిన్ను అవమానించింది అనగానే కొత్త ఏం కాదుగా అని చెప్పి పక్క నుంచి అక్షత ఫ్రెండ్ అంటుంది. ఇప్పుడు అంటుంది అక్షిత, ఈ పల్లవికి బుద్ధొచ్చేలా చేస్తాను, దాన్ని నడుము వెనకొడతాను అని చెప్పి పల్లవి వెనకాల వెళ్తుంది. అయితే మెట్లు దిగుతూ వస్తూ ఉంటారనమాట పల్లవి గీత. ఇక పల్లవిని తోసి మెట్లు మీద నుంచి పడేద్దామని చెప్పి అనుకుంటుందన్నమాట అక్షిత. అయితే అప్పుడే ఎవరో పల్లవిని పిలవడంతో ఇక అక్షిత తోయపోయి అక్షితని జారి పడిపోతుంది మెట్ల మీద నుంచి. ఇక నడుం బాగా డ్యామేజ్ అయ్యి నడు నొప్పితోని అబ్బా అబ్బా అని చెప్పి లేవలేకపోతూ ఉంటుంది. ఇక చరణ్ పల్లవి ఇటు గీత అందరూ వచ్చి ఇక పల్లవిని లేపి వీల్ చైర్లో కూర్చోపెడతారు. ఇక గీత గబగబా వెళ్ళి పెద్దమ్మకి చెప్పాలి అని చెప్పి గుండమ్మని పిలుచుకొని వస్తుంది. ఇక ఆ డ్రామా లెక్చరర్ కూడా వస్తారనమాట. ఆయన కూడా, అయ్యో ఇదేంటమ్మా అక్షిత ఇలా అయింది, టైంకి కాసేపట్లో నువ్వు నటించాలి కదా ఇప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటే ఇక లెక్చరర్ అంటారు, ఇక మనకి వేరే ఆప్షన్ లేదు అమ్మ పల్లవి నువ్వే చరణ్ పక్కన నటించాలి మెయిన్ రోల్ అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, లేదు సార్ నాకు ఎలాగోలా సెట్ అయిపోతుంది కాసేపట్లో, పల్లవి చరణ్ పక్కన నటించడానికి వీల్లేదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక చరణ్ కూడా అవును సార్ కాసేపట్లో అక్షిత నార్మల్ అవుతుంది, అక్షితని నా పక్కన చేస్తుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక గుండమ్మ, లేదు చరణ్ టైం లేదు, అసలు అక్షంతను చూస్తే తను లేచి నించోలేకపోతుంది, ఇక ఎలా నటిస్తుంది, అమ్మ పల్లవి నువ్వు వెళ్ళి రెడీ అవ్వు టైం అవుతుంది అని చెప్పి అనడంతో ఇక పల్లవి రెడీ అవుతుందనమాట. ఇక అక్షిత ఏం చేయలేక నా గోతులో నేనే పడ్డానే అని చెప్పి తల బాదుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇటు స్టేజ్ దగ్గర కూర్చుని ఉంటారు కదా సుమలత వైష్ణవి, కాసేపట్లో నీ కొడుకు నా కూతురు నటించబోతున్నారు అని చెప్పి సంతోషంలో చూడబోతూ ఉంటారనమాట. ఇక గుండమ్మ కూడా వెళ్ళి కూర్చుంటుంది. ఇక అయితే స్టేజ్ మీదకి నటించడానికి పల్లవి ఇటు చరణ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గెటప్లో పెళ్లి చేసుకొని వస్తారనమాట. ఇక వాళ్ళిద్దరిని చూసి ఇటు సుమలత వైష్ణవి చాలా షాక్ అయిపోతారు. ఇక స్టేజ్ మీదకి వచ్చి నటిస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళ అత్త అంటే అక్కడ యాక్షన్లో డ్రామాలో చరణ్ వాళ్ళ అమ్మగా వేరే ఒక అమ్మాయి నటి నటిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చావు, అసలు ఈ అమ్మాయికి తినడానికి కూడా గతి లేదు, అలాంటిది నిన్ను నీకు డబ్బు ఉండేసరికి నిన్ను పట్టుకుంది, అందుకే నిన్ను ప్రేమించింది, ఇది ప్రేమ కాదు ఏం కాదు అని చెప్పి చరణ్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే నాటకంలో అయ్యో లేదండి నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, నేను చరణ్ ఇద్దరం ప్రాణంగా ప్రేమించుకున్నాము, నాకు చరణ్ ప్రేమ ఎంత ఇంపార్టెంటో మీ ప్రేమ కూడా కావాలండి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక చరణ్ పల్లవి నటిస్తూ ఉంటే అక్షిత దూరం నుంచి చూసి చాలా కుళ్ళుతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గీత అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది, గుండమ్మ కూడా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇటు సుమలత అటు అక్ష వైష్ణవికి అర్థం కాదు అసలు అక్షిత ఎందుకు రాలేదు, చరణ్ పక్కన ఎందుకు నటించలేదు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇక మొత్తానికి వీళ్ళైతే బాగానే డ్రామా ప్లే చేస్తూ ఉంటారన్నమాట. ఇక అదంతా కూడా జయలలిత వాచ్ చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి మూడు కాలేజీల తరపు నుంచి తలా ఒక డ్రామా ప్లే అవుతుందన్నమాట. ఇక మరి ఎవరు విన్ అవుతారు ఏంటనేది జయలలిత అనౌన్స్ చేయబోతూ ఉంటుంది కమింగ్ ఎపిసోడ్లో. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for.